Praise Lord. మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామములో మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాలం కృపా వాగ్దానాన్ని ధ్యానించుకోవడానికి దేవుడు మనందరికీ ఈ మంచి సమయాన్ని ఇచ్చాడు. అందుని బట్టి దేవునికే మహిమ. ఈ దినాన్ని దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానాన్ని ధ్యానించుకుందాం. కీర్తనల గ్రంథం 18వ అధ్యాయము 18వ వచనం. ఆపత్కాలమందు వారు నా మీదకి రాగా యెహోవా నన్ను ఆదుకొనెను. దేవునికి స్తోత్రం. దేవాది దేవుడు నిజంగా ప్రతి ఆపద నుండి, ప్రతి కష్టాన్ని నుండి మనల్ని విడిపించే ఉన్నతమైన దేవుడండి. ఆనాడు దావీదు తరమబడుతున్నప్పుడు, సౌలు లేకపోతే శత్రువులు అతను తరుముతున్నప్పుడు దావీదు దేవునికి మొర్రపెడుతూ ఉన్నాడు. ఏమనంటే, దేవా, ఈ ఆపద నుండి, ఈ శ్రమ నుండి, ఈ విధమైన భయంకరమైన శత్రువుల నుండి నన్ను తప్పించు ప్రభువా అని దావీదు మొరపెడుతూ ఉండగా, దేవుడు నిజంగా దావీదుకు తోడై ఉన్నాడు గనక దావీదును మరుగు చేస్తున్నాడు, ఎప్పటికప్పుడే కాపాడుతున్నాడు. అందుకే చెప్తున్నాడు కదా దావీదు, నా దాగుచోటు నీవే ప్రభువా. నిజంగా దావీదు దేవుణ్ణి వెంబడిస్తూ ఉన్నాడు, దేవునితో నడుస్తూ ఉన్నాడు, దేవుని కీర్తిస్తూ ఉన్నాడు, దేవుని స్తుతిస్తూ ఉన్నాడు, దేవునితోనే తన జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రతి ఆపద నుండి, ప్రతి శత్రు బాధ నుండి కూడా దేవుడు అతన్ని ఎప్పటికప్పుడే విడిపిస్తూ ఉన్నాడు. ఈ దినాలలో మనకు కూడా శత్రువులు లేకపోవచ్చు, కానీ భయంకరమైన రోగములనే శత్రువులు మనల్ని వెంటాడుతున్నాయి. ఎందుకంటే ప్రతి మనిషిలోనూ ఏదో ఒక వ్యాధే. థైరాయిడ్ అని కొంతమంది, షుగర్ అని కొంతమంది, లేకపోతే బీపీ ఎక్కువగా ఉందని కొంతమంది, లేకపోతే రకరకాలుగా క్యాన్సర్ వ్యాధులు, రకరకాల ఇంకే ఎన్నో రకాల భయంకరమైన రోగాలు మనిషిని పీడిస్తున్నాయి. ఇవన్నీ కూడా మనిషికి శత్రువులుగానే ఉన్నాయి. కానీ ఈ వ్యాధులతో ఈ మనిషి తరమబడుతున్నప్పుడు సమాధానం లేకుండా, సంతోషం లేకుండా, కుటుంబంలో చాలా కలతగా ఉండి, వేదనగా ఉండి, ఏమి చేయాలి, ఈ రోగాన్ని నేను ఎలా తగ్గించుకోవాలి, ఎక్కడికి వెళ్ళినా, ఏ హాస్పిటల్కి వెళ్ళినా రకరకాల మందులు రాస్తున్నారు, ఒక్కదానికి కూడా నాకు జవాబు దొరకట్లేదు, నా రోగం తగ్గట్లేదని వేసారిపోతున్న పరిస్థితులు ఎన్నో మనకు ఎదుర్కొంటున్నాం. అయితే దేవాది దేవుడు అంటున్నాడు, ఇదిగో ఆపత్కాలమందు నేను నీకు ఉత్తరమిస్తాను, నేను నీకు తోడే ఉంటాను, నన్ను నీ దాగుచోటు నేనే అంటున్నాడు. అయితే మనం దేవుని నిజంగా మొరపెట్టగలుగుతున్నామా? ఆయన సన్నిధిలో మనం వేడుకోగలుగుతున్నామా? ఆయన యందు విశ్వాసం ఉంచి మనం ప్రార్థించగలుగుతున్నామంటే కొంత మట్టుకు విశ్వాసం ఉంచుతున్నాం, కానీ పరిపూర్ణంగా మనకు విశ్వాసం సరిపోవట్లేదు. మనకు వచ్చిన బాధ, మన హృదయంలో ఉన్నటువంటి వేదన, లేకపోతే మన శరీరంలో ఉన్న రోగాన్ని బట్టి మనం కలత చెందుతూ పూర్తిగా దేవుని ఆనుకోలేనటువంటి పరిస్థితి మనకు ఎదురవుతుంది. కానీ ఉదయకాల సమయంలో దేవుడు మనకిస్తున్న అభయం ఏంటంటే, ఇదిగో ఆపత్కాలమందు నేను నీకు తోడే అన్నాను, నీ శ్రమలో నీకు తోడే అంటాను, నీ వ్యాధిని నేను బాగు చేస్తాను, నీకు నేను నిజంగా మొరపెడితే నేను నీకు తోడే అంటాను, నిన్ను ఉత్తరమిస్తాను, అని దేవుడు అభయమిస్తూ ఉన్నాడు. నువ్వెంతవరకు నమ్మగలుగుతున్నావు? ఎంతవరకు దేవుని యందు విశ్వాసం ఉంచగలుగుతున్నావు? పరిపూర్ణంగా దేవుడితో నడవగలుగుతున్నావా? ఉదయకాల సమయంలో నిన్ను నీవే ఒకసారి పరిశీలన చేసుకో. సగం విశ్వాసం ఉంచుతున్నాం, సగం వెనుక తిరుగుతున్నాం. కానీ పరిపూర్ణంగా దేవుని మీద ఆనుకుని ఉంటే ఎటువంటి రోగమైనా దేవునికి అసాధ్యమైంది లేదు కనుక దేవుడి మీద పూర్తిగా మనం ఆధారపడి ఉంటే నీకు ఎటువంటి భయంకర తెగులైనప్పటికీ కూడా, ఇదిగో ఎంతోమంది పలానా రోగం ఉంది నాలో ప్రార్థన చేయండి అని కోరతారు. నాకు పలానా సమస్య ఉంది ప్రార్థన చేయండి అని ఫోన్ల ద్వారా తెలియజేస్తూ ఉంటారు. నిజంగా వారి విశ్వాసాన్ని బట్టి మేము కూడా దేవుని సన్నిధిలో మొరపెడుతూ ఉన్నప్పుడు వెంటనే దేవుడు ఆ రోగాలను నయం చేస్తూ ఉన్నాడు. మరలా అమ్మ మీరు ప్రార్థన చేశారు, లేకపోతే దైవజనులు ప్రార్థన చేశారు, నాకు ఈ రోగం తగ్గింది, నాకు ఈ బలహీనత తగ్గింది, దేవుడు నన్ను ఈ విధంగా ముట్టాడని మరలా మంచి మంచి సాక్ష్యాలు వినగలుగుతున్నాం. నిజంగా మన విశ్వాసాన్ని బట్టే దేవుడు మనకు కార్యం చేస్తాడు కానీ మనలో ఏమీ లేదు. కానీ దేవుడి మీద ఆనుకునే పరిస్థితి మనకుంటే ఎటువంటి భయంకర రోగమన్నా దేవుడు బాగు చేయగలిగిన సమర్థుడు. ఇదిగో ఈ ఈ ఈ ఉదయకాల సమయంలో నువ్వు ఏ రోగంతో ఏ బలహీనతో నువ్వు బాధపడుతున్నావో దేవుని మీద పూర్తిగా ఆనుకున్నట్లయితే దేవుడు ఈ దినాన్ని నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే అని వాగ్దానం చేస్తున్నాడు. ఈ ఉదయకాల సమయంలో ఆ వాగ్దానం మనం స్వతంత్రించుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహిమ కలిగిన దేవా, ఇదిగో ప్రభా, దావీదుకు దేవా నాయన శత్రుభయం వెంటాడినప్పటికీ కూడా దావీదు నీకు మొరపెట్టుకున్నప్పుడు తండ్రి దేవా శత్రువుని తప్పించిన దేవుడు అయ్యా. ఈ ఉదయకాల సమయంలో నాయన ఇదిగో ఈ లైవ్ ఏకీభిస్తున్నటువంటి, ఈ వాగ్దానంలో ఏకీభిస్తున్నటువంటి బిడ్డలు ఏ ఆపదలో ఉన్నారో ప్రభా, ఏ శ్రమలో ఉన్నారో తండ్రి, ఏ వ్యాధితో బాధపడుతున్నారో ప్రభా, నీ మీద అనుకుంటే ఎటువంటి వ్యాధి అయినను బాగు చేయగల సమర్థుడవని నీవు ఈ దినాన్ని మాట్లాడుతున్నావు కాబట్టి ప్రభా పూర్తిగా నీ మీద అనుకుని ప్రభా నువ్వు స్వస్థపరిచే దేవుడిని విశ్వాసం ఉంచినట్లయితే నువ్వు ఇప్పుడే బాగు చేస్తావని ప్రభా అయ్యా వారు గమనించుకుని ప్రభా అయ్యా నేను నిన్ను వెంబడించిన కృప దయచేయండి. తప్పనిసరిగా ఏ వ్యాధితో బాధపడుతున్నా నీ కుమారుడు నీ కుమార్తెని ఇప్పుడే స్వస్థపరిచి దేవా నీ సాక్షిగా నిలబెట్టుకోమని యేసు క్రీస్తు ఉన్నతమైన నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.